కేతువు గురించి చాలా తెలుసుకున్నాం కేతువు గురించి. ఇప్పుడు ఇంకొక కొత్త విషయం ఏంటంటే, కేతువు హెడ్లెస్ ప్లానెట్ మనకు తెలుసు. ఇదంతా పాత స్టోరీయే, మరలా అదే చెప్తూ ఉంటే బోర్ కొడుతుంది. హెడ్లెస్ ప్లానెట్, దృష్టిలో ఏమి ఉండవు, చాప కింద నీరులాగా ఆయన పనితీరు ఉంటుంది అని నేను చెప్పడం జరిగింది. ఏది ఇచ్చినా సరే చాలా సడన్గా ఇస్తూ ఉంటారు, ఆకస్మికంగా చేసేది కేతువు. మీకు యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి, కేతు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి, కేతు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సడన్గా చాలా మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి, కేతు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సడన్గా అనుకోకుండా మీకు అధికార లాభం ఏదైనా వచ్చింది, కేతు ఇంపాక్ట్ ఉంటుంది. అధికారం అనగానే చాలామంది రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారండి. రాజకీయాలు తీసుకోండి ఫైన్, మీరు అనుకోకుండా ఉద్యోగంలో ఉండి ఏదైనా ప్రమోషన్ వచ్చింది అనుకోండి, మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, మీకు ప్రమోషన్ వచ్చింది, అది కూడా మీకు అధికారమే కదా. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక కేతువు గురించి చాలా తెలుసుకున్నాం కేతువు గురించి. ఇప్పుడు ఇంకొక కొత్త విషయం ఏంటంటే, కేతువు హెడ్లెస్ ప్లానెట్ మనకు తెలుసు. ఇదంతా పాత స్టోరీయే, మరలా అదే చెప్తూ ఉంటే బోర్ కొడుతుంది. హెడ్లెస్ ప్లానెట్, దృష్టిలో ఏమి ఉండవు, చాప కింద నీరులాగా ఆయన పనితీరు ఉంటుంది అని నేను చెప్పడం జరిగింది. ఏది ఇచ్చినా సరే చాలా సడన్గా ఇస్తూ ఉంటారు, ఆకస్మికంగా చేసేది కేతువు. మీకు యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి, కేతు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి, కేతు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సడన్గా చాలా మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి, కేతు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సడన్గా అనుకోకుండా మీకు అధికార లాభం ఏదైనా వచ్చింది, కేతు ఇంపాక్ట్ ఉంటుంది. అధికారం అనగానే చాలామంది రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారండి. రాజకీయాలు తీసుకోండి ఫైన్, మీరు అనుకోకుండా ఉద్యోగంలో ఉండి ఏదైనా ప్రమోషన్ వచ్చింది అనుకోండి, మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, మీకు ప్రమోషన్ వచ్చింది, అది కూడా మీకు అధికారమే కదా. మీరు ఉన్న వృత్తుల్లో ఇలాగనమాట. ఏదైతే సడన్గా జరుగుతూ ఉంటుందో మన జీవితంలో, ఒక పాయింట్లో అర్థమయ్యేలా చెప్పాలంటే, మన జీవితంలో ఏదైతే సడన్గా జరుగుతూ ఉంటుందో అక్కడ కేతు ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. మరి అలాంటి కేతువుకి చాలామంది భయపడుతూ ఉంటారు. 7 సంవత్సరాలు ఉన్నప్పటికీ కేతువుకు చాలామంది భయపడుతూ ఉంటారు. ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటంటే, కేతువు మనకి భయపడక్కర్లేకుండా రాజయోగాలను ఎప్పుడు ఇస్తాడు అన్న అంశాలని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక్కడ కేతువు ఛాయాగ్రహం కదా, షాడో ప్లానెట్. రాహు అయినా కేతువు అయినా ఇద్దరు ఛాయాగ్రహాలే, షాడో ప్లానెట్స్ రెండు కూడా.
ఇక్కడ కేతు దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే రాహుకి కేతుకి ఆధిపత్యాలు ఉండవు. చూడండి, ధనాధిపత్యం కానీ లాభాధిపత్యం కానీ ఇవే ఉండవు. అవి ఏ స్థానాల్లో ఉంటే, ఏ రాశుల్లో ఉంటే అవే. ఇక్కడ నేను రాశుల గురించి మాట్లాడట్లేదు. ఏ రాశిలో ఉంటే రాశ్యాధిపతి ఇవన్నీ అయిపోయాయి కేతువుది. మన పాత వీడియోలు ఉంటే చూసుకోండి. కేతువు ఏదైనా రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి ఎలా ఉంటే మనకి రాజయోగం కలుగుతుంది, ధనయోగాలు కలుగుతాయి, ఇవన్నీ పాత వీడియోలో చెప్పడం జరిగింది. మరలా అది రిపీట్ చేయను. ఇప్పుడు కొత్త పాయింట్స్. ఇప్పుడు స్థానాలు, లగ్నం నుంచి లగ్నాత్తు మీ కేతువు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. లగ్నంలో ఉన్నారా, ద్వితీయంలో ఉన్నారా, తృతీయంలో ఉన్నారా, చతుర్థంలో ఉన్నారా, పంచమంలో ఉన్నారా, ఎక్కడైనా ఉండనివ్వండి. అష్టమ వ్యయమ అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్ వింటే మీరు కేతువు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం కారకగ్రహం ఏంటో చూసుకోండి. ఆ స్థానం యొక్క కారకగ్రహం. ఉదాహరణకి కేతువు ద్వితీయంలో ఉన్నాడు అనుకుందాం. ద్వితీయానికి కారకగ్రహం ఏంటి? ద్వితీయ స్థానానికి గురువు. జాగ్రత్తగా వినండి, ఇక్కడ స్థానాల గురించి మాట్లాడుతున్నాము. రెండో ఇంట కేతువు ఉన్నాడండి మీకు. ఆ రెండింటికి అంటే ఆ సెకండ్ దానికి అంటే రెండో స్థానానికి కారకగ్రహం ఏంటి? గురువు. 2, 5, 9, 11 స్థానాలకి కారకగ్రహం గురువు అండి. ఓకే, ఇప్పుడు రెండో ఇంట్లో ఉన్నాడు, ఆ సెకండ్ హౌస్కి కారకగ్రహము గురువు. సరే, మరి ఈ గురువు ఎలా ఉన్నప్పుడు కేతువు రాజయోగాన్ని కలగజేస్తాడు? ఇక్కడ కేతువు రాజయోగాన్ని కలగజేస్తాడు అన్న విషయం మాట్లాడుకుంటున్నాం. అంటే కనుక గురువు కేతు నక్షత్రాల్లో ఉండాలి. అంటే అశ్విని మఖామూల నక్షత్రాల్లో గురువు ఉండాలి. ఆ కారక స్థానం యొక్క పోర్ట్ఫోలియోస్ అన్నీ కూడా పెరుగుతాయి. ద్వితీయంలో ఉన్నప్పటికీ కేతువు నెగిటివిటీ ఉండదు. గురువు కేతు నక్షత్రాల్లో ఉన్నప్పుడు. అర్థమైందండి? ఇప్పుడు తృతీయంలో ఉన్నాడు కేతువు, అది ఉపచయస్థానం. బేసిక్గానే కేతువుకి చాలా మంచిది అనుకోండి. ఎగ్జాంపుల్ చెప్పేసుకుందాం, పర్వాలేదు. తృతీయంలో ఉన్నాడు. ఇప్పుడు కుజుడు ఈ కేతు నక్షత్రాల్లో ఉండాలి. చతుర్థంలో ఉన్నాడు. ఇక్కడ చతుర్థంలో ఉండకూడదు కేతువు, ద్వితీయంలో ఉండకూడదు, చతుర్థంలో ఉండకూడదు. అప్పుడు చతుర్థ స్థానానికి ఈ కారక గ్రహం ఏంటి? చంద్రుడు. ఈ చంద్రుడు ఈ కేతు నక్షత్రాల్లో ఉండాలి. పంచమంలో ఉన్నాడు కేతువు, మరలా గురువే ఆ పంచమ స్థానానికి కారకగ్రహం. ఆ గురువు కేతు నక్షత్రాల్లో ఉండాలి.
కాబట్టి ఇక్కడ మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఏ స్థానంలో అయితే ఈ కేతు ఉండడం జరుగుతుందో ఆ స్థాన కారకుడు ఎవరో తెలుసుకోవాలండి. ఆ స్థానకారకుడు కనుక కేతు నక్షత్రాల్లో ఉన్నట్లయితే మీరు అదృష్టవంతులు, చాలా అదృష్టం కలుగుతుంది ఆ జాతకులకి. సడన్ రైజ్ ఆఫ్ వెల్త్ అంటాం, సడన్ రైజ్ ఆఫ్ పవర్ అంటాం. ఒక పవర్లోకి రావడము, ధనయోగాలు కలగడము ఈ కేతువు చేస్తాడు. ఇదొకటి గుర్తుంచుకోండి. కేతు నక్షత్రాలంటే అశ్విని, మఖ, మూల, ఈ మూడు నక్షత్రాలు కేతు నక్షత్రాలు. అందులో ఉంటే సరిపోతుంది. ఓకేనా? సరే, ఇదొకటి. ఇలా లేదు మీకు అనుకుంటే కనుక కేతువు లగ్నాతు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి. లగ్నంలో ఉండొచ్చు, ద్వితీయంలో ఉండొచ్చు, సప్తమంలో ఉండొచ్చు. ఇక్కడ కేతువు ఇచ్చే యోగాల గురించి మాట్లాడుకుంటున్నాం. సప్తమ స్థానంలో ఉన్నప్పుడు స్థాన కారకుడు ఎవరు? శుక్రుడు. కేతు నక్షత్రాల్లో ఉండాలి. లేదు మీకు అలా లేకుండా ఉంది, అప్పుడు శుక్రుడు కేతువుని చూడాలి. ఎక్కడున్నాడో చూడండి శుక్రుడు. శుక్రుడు యొక్క దృష్టి కేతువు మీద పడిందో లేదో చూసుకోండి. ఎప్పుడు? కేతు సప్తమంలో ఉన్నప్పుడు. అదే కేతు ద్వితీయంలో ఉన్నాడు అనుకోండి, మరి ఈ రెండింట ఆ స్థానానికి కారకుడు ఎవరు? గురువు కదా. ఆ గురువు యొక్క దృష్టి కేతువు మీద పడాలి. అసలు గురు దృష్టి బేసిక్గా కేతువు మీద పడడమే ఒక అదృష్టము. ఇలాగ ఆయన కారక స్థానంలో కేతు ఉండి ఆ గురువు కనుక కేతువుని చూస్తూ ఉన్నట్లయితే ఆ జాతకులు అపర కుబేరులవుతారు. ఇది మీరు రాసి పెట్టేసుకోవచ్చండి. చాలా అదృష్టవంతులు, వీళ్ళకి మంచి యోగాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. కొంతమందికి ఈ కారక స్థానాధిపతి కేతు నక్షత్రంలో ఉండి కేతువును చూస్తూ ఉంటారు, వాళ్ళకి ఇంకా అదృష్టం కలుగుతుంది. డబల్ ధమాకా అనమాట వాళ్ళకి అన్ని విధాలా కూడా. రాజభోగాలు వాళ్ళు అనుభవించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ రాజభోగాలు అంటే లగ్జరియస్ లైఫ్ అనే కాదండి, మీకు ఒక పలుకుబడి పెరగడము, ఒక విలాసవంతమైన జీవితం ఉండడము, దేనికి లోటు లేకపోవడము, అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి పూర్తవుతూ ఉండడము, ముఖ్యంగా కేతు మహర్దశ ఒక పదవి ప్రాప్తిని కలిగించడం ఆ జాతకుడికి, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ నక్షత్రాల గురించి మాట్లాడుకున్నాం. చాలా చాలా మంచిది, చాలా మంచి యోగాలు కలగజేస్తుంది ఈ ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్. ఇక్కడ ముఖ్యంగా కేతు మహర్దశ చాలా యోగాన్ని కలగజేస్తుంది అని చెప్పుకోవచ్చు.
ఆ స్థానకారకుడు యొక్క దృష్టి కూడా బలాన్ని చేకూరుస్తుంది. ఆ దృష్టే ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి. నేను ఎప్పుడైనా దృష్టిగా ఇస్తాను ఫస్ట్ ప్రిఫరెన్స్. కేతు నక్షత్రాల్లో కూడా ఉండాలి, అది కూడా చాలా మంచి యోగాన్ని ఇస్తుంది. ఆ దృష్టి కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మీకు ఈ రెండిట్లో ఏది ఉందో చూసుకోండి. ఆ స్థానకారకుడు యొక్క దృష్టి పడిందా, ఆ స్థానకారకుడు ఈ కేతు నక్షత్రంలో ఉండడం జరిగిందా, ఇంక మీరు భయపడాల్సిన అవసరం లేదు. చాలా అదృష్టం కలుగుతుంది ఆ జాతకులకి. తర్వాత చాలామంది ఏదైతే స్థానంలో కేతు ఉంటాడో భయపడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఇలా ఉంటే వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఇలా ఉన్నప్పుడు మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఉదాహరణకి కేతు భాగ్యంలో ఉన్నప్పుడు అది కొంచెం పితృదోషాలుగా చెప్పుకుంటూ ఉంటాం మనం. అప్పుడు ఆ భాగ్యస్థాన కారకుడు ఎవరు? గురువు కదా. గురువు కేతు నక్షత్రంలో ఉన్నా, లేదు కేతు గురువుచే చూడబడుతున్నా, అంటే గురు దృష్టి కేతు మీద ఉన్నా పితృదోషం ఉండదు. ఇది గమనించుకోండి. పితృదోషం అనగానే భయపడిపోతున్నారు. మీకు పితృదోషం ఉందని సింపుల్గా చెప్పేస్తున్నారు. ఎలా ఉన్నప్పుడు పితృదోషం ఉంది అని చెప్పడానికి చాలా స్టడీ చెయ్యాలండి. వెంటనే ఆ కలయికను బట్టో లేకపోతే భాగ్యస్థానంలో ఉందని బట్టో పితృదోషం నిర్ధారించకూడదు. అక్కడ గురు దృష్టి పడింది, ఆ స్థానకారకుడి యొక్క దృష్టి కేతు మీద, పితృదోషం ఏమీ లేదు వాళ్ళకి, వాళ్ళు భయపడాల్సిన అవసరమే లేదు. కేతు భాగ్యస్థానంలో ఉన్నాడని భయపడిపోతూ ఉంటారు చాలామంది. పంచమంలో ఉన్నాడు. ఈ భాగ్య పంచమ స్థానాల గురించి భయపడరు కానండి, నేను గమనించాను. లగ్నంలో ఉన్న, సప్తమంలో ఉన్న, లగ్నంలో ఉంటే ఏమవుతుందండి? కేతువు ఏమైపోతుంది? ఏమీ అవ్వదు. సప్తమంలో ఉంటే ఏమైపోతుంది? ద్వితీయ వివాహం అవుతుందా? అలా కేతు సప్తమంలో ఉంటే ద్వితీయ వివాహం ఒకటి క్లారిటీ తీసేసుకుంటే సరిపోయిందా? అది బ్లండర్ మిస్టేక్ అండి అది. అందుకే అందరూ మీరు మేలుకొనాలి. ఇప్పుడైనా సోషల్ మీడియా డెవలప్ అయింది, ప్రతిదీ నేర్చుకోండి. అంతేగాని సప్తమంలో కేతు ఉంది ద్వితీయ వివాహం అయిపోతుంది ఒక్క పాయింట్తో మనం చెప్పకూడదు. అది బ్లండర్ మిస్టేకు. చాలా మీరు జాగ్రత్తగా ఉండాలండి సొసైటీలో. ఏం చెప్తే అది నమ్మేసేసి మనం ఎదరికి వెళ్ళిపోయామనుకోండి బ్లైండ్గా, చాలా నష్టపోతూ ఉంటాం. సప్తమ స్థానంలో ఉన్నప్పుడు ఆ స్థాన కారకుడు శుక్రుడు ఎలా ఉన్నాడో చూసుకోండి. ఆయన నెగిటివ్గా ఉండి, రవి నెగిటివ్గా ఉండి, అప్పుడు మనం ఇవన్నీ చూసుకోవాలి. అవి బలంగా ఉన్నప్పుడు ఎందుకు అవన్నీ? సరే, అదంతా వేరే టాపిక్ మరలా. కాబట్టి భాగ్యస్థానంలో ఉన్నప్పటికీ గురు దృష్టి పడినప్పుడు లేదా గురువు కేతు నక్షత్రంలో ఉన్నప్పుడు పితృదోషం ఉండదు. ఇది భయపడాల్సిన అవసరం లేదు. ఇక కేతు ఒక స్థానంలో ఉండి ఆ స్థానకారకుడు కేతు నక్షత్రాల్లో లేకపోయినా, కేతు మీద ఆ స్థానకారకుడు యొక్క దృష్టి పడకపోయినా, ఆ స్థానం మంచి స్థానంలో పడలేదనుకోండి కేతు, కొంచెం ఇబ్బందులు ఉంటాయి అంతే కదా. ద్వితీయ స్థానమైనా, చతుర్థ స్థానమైనా, పంచమ స్థానమైనా, సప్తమ స్థానమైనా, భాగ్యస్థానమైనా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. లగ్నమైన అప్పుడు వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా విఘ్నేశ్వరుని పూజించాలి చాలు. ఆ 7 సంవత్సరాల్లో మీరు వినాయకుడిని వదలకండి, అసలు మీకు ఎలాంటి నెగిటివిటీ ఉండదు. ముఖ్యంగా ప్రతి బుధవారము కూడా మీరు ఎక్కడైనా విఘ్నేశ్వరుడు ఆలయానికి వెళ్ళి అక్కడ తెల్ల జిల్లేడు పూలమాలను సమర్పించి 11 ఉండ్రాలను నైవేద్యంగా పెడుతూ ఉండండి. ఇది కామన్ పరిహారం, చాలాసార్లు చెప్పేశాను ఇది నేను. తెల్ల జిల్లేడు పూలమాల, మాకు తెల్ల జిల్లేడు పూలు దొరకవండి అనుకుంటే గరికమాల, కుడువులు అంటాం. మా సైడ్ అయితే ఉండ్రాళ్ళు అంటాం, మీ సైడ్ ఏమంటారో చూసుకోండి. వినాయక చవితి రోజున చేసుకుంటాం కదా, అది 11 నైవేద్యంగా పెట్టండి. అక్కడ పంచిపెట్టమనండి, మీరు కొంత ప్రసాదంగా తీసుకోండి. ఇది జనరల్గా చేసుకోవాల్సిన పరిహారము. చాలా పరిహారాలు కేతువు గురించి చెప్పినప్పుడు చెప్పేశాను. ఇది చేసుకుంటూ మీరు మాసంలో చవితి తిథి, 2 చవితి తిథులు తీసుకోండి. ఆ చవితి తిథుల రోజున మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, మీరు ఆ రోజు సంకష్టహర గణపతి పూజ చేసుకుని, మీరు గూగుల్లో కొట్టగానే సంకష్టహర గణపతి పూజ ఏంటన్నది తెలిసిపోతుంది. యూట్యూబ్లో కొట్టగానే మీకు, యూట్యూబ్లో టైప్ చేయగానే మీకు ఇప్పుడు అన్నీ వచ్చేస్తున్నాయి కదా. అది ఎలా చేసుకోవాలన్నది ఆ ప్రాసెస్ చూడండి. ఇప్పుడు మళ్ళీ నేను ఆ ప్రాసెస్ చెప్పానంటే వీడియో చాలా పెద్ద అయిపోతుంది. సంకష్టహర గణపతి పూజ చేసుకుని చంద్రుడికి పాలతోటి అర్ఘ్యం వదిలి ఆ రోజు 21 ఉండ్రాలు నైవేద్యంగా సమర్పించి అన్నము, పాలు, బెల్లము కలిపిన మిశ్రమం అంటే పరమాన్నం అంటాం, దాన్ని నైవేద్యంగా సమర్పించి అది ఆ రోజు రాత్రి ఆహారంగా స్వీకరించాలి. ఉదయం నుంచి కూడా వాళ్ళు పళ్ళు, పాలు, ఈ జ్యూసులు లాంటివి తీసుకుంటూ ఉండడం చాలా మంచిది. కేవలం చవితి తిథి రోజులు మాత్రమే. మేము ఉండలేము అనుకున్న వాళ్ళు మాత్రం పలహారం చెయ్యండి. ఇలా చవితి తిథులకు చేస్తూ ఉండాలి. ఇలా ఎన్ని చవితి తిథులు చేయాలండి? మీరు ఇలాగా ఒక 11 చవితి తిథులు కానీ 12 చవితి తిథులు కానీ చేయండి. 11 లేదా 12 సరిపోతుంది. ఈ లోపలనే మీరు అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతాయి, నెగిటివిటీ తగ్గుతుంది. అనుకున్న పనులు అయిపోతే మీరు ఆపేసేయచ్చు. 11, 12 చేయాలని రూల్ ఏం లేదు. ఒక 5 చవితి తిథులు చేసిన దాకా ఉండి మీరు అనుకున్న పని అయిపోయింది కేతు మహర్దశలో, ఇంకా అవసరం లేదు. కానీ మ్యాక్సిమం చేయాల్సింది 11 లేదా 12 తిథులు ఖచ్చితంగా చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన కేతు యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మీకు మంచి యోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.